దశరథకి తెలియకుండా సుమిత్ర ఈ పని చేసి ఉండదని కాంచన అనుమానం వ్యక్తం చేస్తుంది. శివనారాయణ కూడా దశరథను, మీరైనా ఒక మాట చెప్పి ఉండాల్సింది అని ప్రశ్నిస్తుంది. సమయం వస్తే గాని ఎవరు మనవాళ్లో, ఎవరు పగవాళ్లో తెలిసే అవకాశం లేదు. నువ్వు కూడా ఇంత మోసం చేస్తావని అనుకోలేదు అని శివనారాయణ అంటుంది. దశరథ స్పందిస్తూ, నాకు ఈ పెళ్లి ఇష్టం లేకపోతే ముందే చెప్పేవాడిని. నాకు ఇష్టం ఉంది కాబట్టే మీ అమ్మ తాళిబొట్టును దీపకు ఇచ్చాను అని అంటాడు. ఆ విషయానికి నిజమేనని కాంచన శాంతిస్తుంది. సుమిత్ర చెప్పాల్సినది చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సుమిత్రతో పాటు దశరథ, శివనారాయణ, పారిజాతం, జ్యోత్స్న కూడా వెళ్ళిపోతారు. పారిజాతం ఇంటికి వెళ్ళిన తర్వాత జ్యోత్స్నతో, ఈ రెండు కుటుంబాలను విడదీయడం ఎంత సింపులో నీకు తెలుసా అని గొప్పలు చెబుతుంది. కాని ఇదే సమయంలో జ్యోత్స్న పారిజాతానికి ఒక పెద్ద షాకిస్తుంది. నీకు తెలియని విషయానికి ఏంటంటే, మా అమ్మ సుమిత్రతో తాళిబొట్టు తీయమని చెప్పిందే నేను అని చెబుతుంది. ఈ విషయానికి కార్తీక్కి కూడా ముందే తెలుసని, అందుకే అతను మౌనంగా ఉన్నాడని అంటుంది. ఆ విషయానికి నీకు తెలియజేయడానికి నిన్ను వాళ్ల దగ్గరికి పంపి, నేను వాడుకున్నాను అని జ్యోత్స్న అంటుంది. నువ్వు నా ప్లాన్ని రెండుసార్లు చెడగొట్టావు అని కూడా చెబుతుంది. ఈ మాటలకు పారిజాతం షాక్ అవుతుంది. మరోవైపు కాంచన ఏడుస్తూ, నేను చేసిన పొరపాటు అందరితో మంచితనంగా ఉండడమే అని కార్తీక్తో చెబుతుంది. కార్తీక్ తన తల్లిని ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది.